World.
ఏదైనా ఈవెంట్కి ప్రభాస్ గారిని తీసుకొచ్చే అవకాశం ఉందా? ఎట్లా?
ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి కదా.
అదే అక్షయ్ కుమార్ గారు.
చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు.
మోహన్ లాల్ గారు కూడా చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు.
కాజల్ అగర్వాల్, చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు, విష్ణు గారు.
Hi, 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 sorry.
Hello అండి. సార్, నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే, మీరు స్టార్టింగ్ your speech, చాలామంది ఏంటంటే ఇలాంటి స్టోరీస్ని మైథాలజీ అని చెప్పి అదొక మిత్ కింద చేసేస్తారు. బట్ you said ఇది మన హిస్టరీ అన్నారు చూసారా? I like it very much.
Thank you.
And హిస్టరీలో మనం మీరు భక్త kannappa అంటే డివోషనల్ సైడ్ ఉంటుంది. మీరు మంచి కమర్షియల్గా అందరికీ తెలియని సైడ్ చూపించారు. సినిమాలో ఆ సైడ్ ఎంత ఉంటుంది, ఈ సైడ్ ఎంత ఉంటుంది?
సి, వీడి జర్నీ ఏంటి అనేది ఫస్ట్ పాయింట్కి మళ్ళీ నేను I just give a small addition to the first point. Archaeology Survey of India, Srikalahasti నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉడుమూరు అని ఒక ఊరుంది. అది kannappa జన్మస్థలం, అతను గూడెం అదని they recognized it. అక్కడ kannappa గుడి కూడా ఉంది. దీనికన్నా ఆధారం ఏం కావాలి మనకి? మన టెక్స్ట్ బుక్స్ అన్నిటినీ తిరగరాయాలి మనం. మనకి బ్రెయిన్ వాష్ చేశారు మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు. అందుకే ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నాను, నా kannappa కథని చెప్పాలని, నా చరిత్రని చెప్పాలని. ఫ్యూచర్లో దేవుడి దయ వల్ల ఇంకా ఎన్నో చెప్పచ్చు. Now coming back to the second part of the question. See, I just wanted to show you a world. నేను నమ్మిన కథ చూపించాలనుకున్నాను, and I showed it to you. I'm showing it to you soon.
And ఇందాక మీరు చెప్పిన ఒక మాట, ఇందాక బడ్జెట్ గురించి ఎవరో అడిగితే, ఒక 4 ఇయర్స్ బ్యాక్ మీ ఇంటర్వ్యూ ఒకటి చూశాను నేను.
Vishnu గారు.
అందులో మీరు ఏమన్నారంటే, నాన్నగారు ఒక 60-70 క్రోర్స్లో తీయండి అంటే ఇప్పటికి 92 క్రోర్స్ అయ్యింది. This is way beyond my current market అని చెప్పి చాలా ఫ్రాంక్గా చెప్పారు. అండ్ ఇప్పుడున్న ఛాలెంజెస్ ఏంటి? మా సినిమా మార్కెటబిలిటీ ఆబ్వియస్లీ చాలా రెట్లు పెరిగే ఉంటుంది. ఇప్పుడు ఉన్న మార్కెటబిలిటీ ఛాలెంజెస్ ఏంటి? Because that day I remember చాలా ఫ్రాంక్గా చెప్పారు మీరు, ఇప్పుడు విష్ణుకున్న మార్కెట్కి ఈ ప్రాజెక్ట్ అనేది టెనబుల్ కాదు, ప్రాబ్లీ మేబీ మోసగాళ్ళు అనే సినిమా వచ్చాక మారొచ్చు అన్నారు. But unfortunately did not happen. ఇప్పుడు మార్కెటబిలిటీ పరిస్థితి ఏంటి?
బ్రదర్, ప్రతి నటీనటులకి ఒక్క ఫ్రైడే చాలు. One Friday. Kannappa will be my Friday and I'm sure of it.
All the best, all the best అండి.
విష్ణు గారు,
Hi, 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 ఎలా ఉన్నారు?
hi hi sir, congratulations, fabulous trailer, fantastic every frame.
Thank you, thank you, thank you.
Apart from the history of Kannappa, According to the history of cinema, Kannada Rajkumar did Kannappa. After many decades, Krishnaraj garu, Rebel Star Krishnaraj garu did the same, portrayed the same character. After many decades again, you are doing the same character. As an actor in Parveddam, where do you exactly stand and what were your challenges really in handling this character? What was your preparation? Was there any homework for this? What is your study on the character when you portrayed it?
See, నాకున్న బిగ్గెస్ట్ స్ట్రెంత్ ఈ మూవీలో ఈ క్యారెక్టర్ పోర్ట్రే చేయడానికి my director.
Okay.
He helped me immensely. I'm grateful for him. నాకు ఆ క్యారెక్టర్ దారి చూపిందని నేను రాసినప్పటికీను, నేను యాక్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు నేను చాలా సలహాలు ఆయన అడిగా. భక్తుడుగా అయిన తర్వాత చేసేది నాకు సులభం అనిపించింది. కానీ భక్తుడు అవ్వకముందు వీడు ఎలాగ బిహేవ్ చేసి ఉంటాడు? అక్కడ విష్ణువుని చూడకూడదు, మీరు తిన్నని చూడాలి.
Exactly.
So అది అడిగాను. రెండోది, కమాన్, కన్నడ రాజ్ కుమార్ గారిని, కృష్ణరాజు గారిని, బాపు గారు, రమణ గారిని, వాళ్ళందరినీ ఒకే సెంటెన్స్లో నన్ను పెట్టకూడదు. I'm such a small junior in front of them. ఈ సినిమా ఒక నటుడుగా నాకు ఒక మర్యాద ఇస్తుందని నమ్ముతున్నా నేను. మీరందరూ చూసి మీరిచ్చే judgement, I'll be waiting for it.